నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ డిసెంబర్ నెలలో మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగానే ఈ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పబోతున్నాను. రవి ఈ నెలలో ధనురాశిలో సంచారం చేస్తున్నాడు. రవి ధనురాశి సంచారం వల్ల ధనురాశ్యాధిపతి గురుడు, అటువంటి గురుస్థానంలో రవి సంచారం చేయటం వల్ల గురుడికి రవి మిత్రుడు అవటం వల్ల ఖచ్చితంగా అనుకూల యోగం అనేది ఈ నెలలో కొంతమందికి ఉంటుంది. అట్లాగే కుజుడు వక్ర ప్రారంభంలో ఉన్నాడు. కుజుడు ఈ నెలలో కర్కాటక రాశిలో వక్రంలోకి వచ్చి మిథున రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఈ యొక్క కుజ సంచారం, కుజుడు వక్రంలో పాపగ్రహం కాబట్టి పాపగ్రహాలు వక్రిస్తే మంచి చేస్తాయి అని జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతోంది. కాబట్టి కుజుడు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు. అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు. అంటే ఈ నెలలో మూడు గ్రహాలు వక్రంలో ఉన్నాయి. మూడు గ్రహాల్లో కుజుడు వక్రంలో ఉన్నాడు, అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు, అలాగే గురుడు వక్రంలో ఉన్నాడు. ఈ మూడు గ్రహాలు కుజ, బుధ, గురులు వక్రంలో ఉన్నారు. గురుడు వృషభంలో వక్రంలో ఉన్నాడు. అట్లాగే బుధుడు 14వ తారీఖున వక్రంలోంచి, డిసెంబర్ 14న వక్రంలోంచి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది బుధుడు. అలాగే శుక్రుడు మకర రాశి సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ నెలాఖరికి కుంభంలోకి వస్తున్నాడు. అలాగే శని కుంభంలో ఉన్నాడు, ఆ శనిగ్రహం. అలాగే రాహుగ్రహం మీన సంచారము, కేతువు కన్యా సంచారం ఇట్లా చేయటం జరుగుతుంది. మరి ఇందులో భాగంగానే మూడు గ్రహాలు వక్రగతి పట్టినాయి, కుజ, బుధ, గురులు. ఈ వక్రగతి పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి కుజుడు పాపగ్రహం కాబట్టి కుజుడు ప్రతికూలంగా ఉన్న వారికి అనుకూలంగా వస్తాయి. అట్లాగే బుధ గురులు ఆ వక్రం చేయటం వల్ల బుద్ధి మందిగించడం, అట్లాగే గురుడు వక్రం చేయడం వల్ల అనుకున్న పనులు ఆలస్యం అవ్వటము, ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క 12 రాసుల వారికి ఖచ్చితంగా వస్తాయి. ఈ యొక్క నవగ్రహాలు అనుకూలత అనేది ఈ యొక్క రాశి సంచారాన్ని బట్టి ఏ రాశిలో గ్రహ సంచారం జరుగుతుందో ఆ యొక్క ఏ లగ్నమో లగ్నాన్ని చూసుకుని, లగ్న బలాన్ని చూసుకుని ఖచ్చితంగా ఈ 12 రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చక్కగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క సంచారము, గ్రహ సంచారము కొంత అనుకూలంగా ఉంది, కొంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో చెప్పడం జరుగుతుంది. అవి చేసుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటున్నాను. kumbha rashi వారికి ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. kumbha rashi అధిపతి శని కాబట్టి ఈ kumbha rashi జన్మంలో శని సంచారం వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రుణ బాధలు పెరుగుతాయి, రుణ సమస్యలు పెరుగుతూ ఉంటాయి. అనుకున్న రీతి కంటే కూడా ఎక్కువ అప్పులు చేసే అవకాశాలు ఉంటాయి. ఈ రుణ బాధల నుంచి బయటపెట్టడానికి చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రతికూలతలు ఉంటాయి. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహం అనుకూలతలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే సంతానం గురించి ఎదురు చేసేవారికి ఈ నెల కూడా నిరాశాజనకంగానే ఉంటుంది. చదువుకునే పిల్లలు, చదువుకునే విద్యార్థులు కొంచెం జ్ఞాపకశక్తి మందగిస్తుంది, తగు జాగ్రత్త వహించాలి. గట్టి ప్రయత్నం చేస్తే కానీ ఉత్తీర్ణత కాని అవకాశాలు ఉంటాయి. అందువల్ల విద్యాపరంగా ఇబ్బందులు ఉన్నాయి. వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే అనుకున్న రీతిలో వ్యాపారం రాణింపలేకపోవడం ఇలాంటి ఇబ్బందులు అన్నీ వస్తూ ఉంటాయి. వ్యాపారపరంగా తగు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు వహించాలి. అట్లాగే రియల్ ఎస్టేట్ రంగంలో చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగం కూడా ఇబ్బందిగా ఆశాజనకంగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టి ఉంటారు, అవి భూమి కొనుగోలు కాకపోవడం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇట్లాంటి సమస్యలన్నీ వస్తూ ఉంటాయి రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెడతారు కానీ స్టాక్స్ పెరగకపోవడం, అలాగే ధనం అక్కడ నిల్వ ఉండిపోవడం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించుకుంటూ ఉండాలి. స్టాక్ మార్కెట్లో ఆచి చూచి అడుగు పెడుతూ చాలా విశేషం. అలాగే సినిమా రంగంలో చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ అంతంత మాత్రంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ధన సమస్యలు, అలాగే ధనం ఎక్కువ ఖర్చు అవ్వడం ఇట్లాంటి ఇబ్బందులు అవన్నీ వస్తూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించుకోవాలి. ఈ రాశ్యాధిపతి శని అవ్వటం వల్ల ఖచ్చితంగా ఏలినాటి శని ప్రభావము, జన్మరాశిలో శని సంచారం ఇవన్నీ జరగడం వల్ల ఈ రాశి వారికి ఎక్కువ ప్రతికూలతలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీళ్ళు విశేషముగా శని పింగళ స్తోత్రాన్ని పారాయణ చేయటము, శనీశ్వరుడికి తైలాభిషేకం చేయటము, శనికి నువ్వులు దానం ఇవ్వటము, శని జపం, తర్పణ, హోమాదులు చేసుకోవడం ద్వారా ఈ నెలలో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చక్కటి పరిహారం చేసుకుని మీకు అనుకూలంగా చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్ పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నన్ను సంప్రదించినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి విశ్లేషంగా మీకు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో చెప్పడం జరుగుతుంది. అవి చేసుకోవడం ద్వారా మీకు అనుకూలత చేస్తాను. నమస్కారం. డిసెంబర్ నెలలో 12 రాసుల వారు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని సవివరంగా మీకు చెప్పడం జరిగింది. అందువల్ల చక్కగా ఈ రాశి యొక్క అనుకూలతలు మీరు చేకూర్చుకుంటారని కోరుకుంటూ, మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు జాతకాన్ని పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా విద్య, ఉద్యోగం, వ్యాపారం, రుణ బాధలు, అలాగే ధన సమస్యలు, వ్యాపారపరంగా ఇబ్బందులు, నరదృష్టి, నరఘోష, వివాహము, సంతానము, అట్లాగే ఈతి బాధలు, ఇట్లాంటివన్నిటికీ వాహన ప్రయత్నం, అలాగే గృహయోగం, విదేశీయానం, ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారాలు, గ్రహ అనుకూలత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి చక్కటి పరిష్కారాన్ని చెప్పి మీకు అనుకూలంగా దైవ బలాన్ని చేకూర్చగలవాడిని. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.